అందరికీ నమస్కారం మరియు మాతృదినోత్సవ శుభాకాంక్షలు. మాతృత్వంలోనే ఉంది ఆడ జన్మ సార్థకం, అమ్మా అనిపించుకొనుట స్త్రీమూర్తికి గౌరవం అంటూ కవులు అనేక రకాలుగా మాతృప్రేమను గురించి, మాతృమూర్తి గొప్పతనాన్ని గురించి వర్ణిస్తూ పాటలు, కథలు రాశారు. ఈ సందర్భంగా మాతృప్రేమ అనే కథను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శివపురంలో ఉండే శివమ్మకి ఇద్దరు కొడుకులు. భర్త చనిపోయాక కుమారులిద్దరినీ ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసింది. వాళ్ళిద్దరికీ తగిన అమ్మాయిలను తీసుకొచ్చి పెళ్లి చేసింది. పెద్ద కోడలు కమల పెద్ద ధనవంతుని కూతురు. చదువేమీ రాదు, కానీ తాను ధనవంతుల బిడ్డనని అహంకారం ఎక్కువ. చిన్న కోడలు విమల పేరుకు తగ్గట్టుగానే నిర్మలమైన మనస్సు కలిగింది. ధనం ఏమీ లేకపోయినా చదువు సంస్కారం కలిగినటువంటి పిల్ల. కోడళ్ళిద్దరూ కాపురానికొచ్చాక తాను చక్కగా విశ్రాంతి తీసుకోవచ్చని ఆశపడిన శివమ్మకి ఆ ఆశ అడియాసే అయింది. తాను ధనవంతుని కూతుర్నని పెద్ద కోడలు ఇంటి పనులేమీ చేసేది కాదు. విమల అత్తకు సహాయం చేద్దామని వచ్చినా శివమ్మ చేయనిచ్చేది కాదు. కొడుకుల కోరిక మీద కోడళ్ళిద్దరూ ఒకరోజు వంట చేశారు. వాళ్ళు చేసిన పదార్థాలలో ఒక దాంట్లో కారం ఎక్కువ, మరొక దాంట్లో ఉప్పు తక్కువ. ఆ రోజు నుంచి వంట చేసే పని శివమ్మకి అప్పగించారు. ఇంటి పనులు, వంట పనులు చెయ్యలేక శివమ్మ చాలా బాధపడుతూ ఉండేది. క్రమంగా ఆమె పరిస్థితి పని మనిషి కన్నా మరీ అధ్వాన్నంగా తయారైంది. వాళ్ళ ఇంటి చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ ఉండేది. ఆ గోడ పక్కనే పెద్ద రావి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద చాలా రోజుల నుంచి కాపురముండే బ్రహ్మరాక్షసికి శివమ్మ మీద జాలి కలిగింది. కొడుకులు కోడళ్ళు ఆమెను పెడుతున్న బాధలు చూసి అది కోపంతో ఊగిపోయేది. వాళ్ళ బారి నుంచి శివమ్మను ఎలాగైనా రక్షించాలి అనుకుంది ఆ భూతం. ఒకరోజు పెరట్లో వంట పాత్రలు తోముతూ నీరసించి పడిపోయింది శివమ్మ.
అదే అదను అనుకొని బ్రహ్మరాక్షసి వెంటనే ఆమెను ఒక పెద్ద కొండ గుహకు చేర్చింది. కొంతసేపటికి శివమ్మ కళ్ళు తెరచి చుట్టూ చూసి ఆశ్చర్యపోయింది. ఎటు చూసినా బంగారం రాసులుగా ఉన్నాయి. వజ్రాలు, ముత్యాలు, రత్నాలు. వాటిని చూడగానే తానిక్కడికి ఎలా వచ్చాను అని శివమ్మ అనుకునేలోగానే, నేనే ఇక్కడికి తీసుకువచ్చాను, నీ బాధలన్నీ నాకు తెలుసు, నీవేమీ చెప్పక్కర్లేదు. ఇక నుంచి నీవిక్కడే క్షేమంగా ఉండవచ్చు, నీకు ఏ బాధ లేదు అని చెప్పి భూతం వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర అమ్మ కనిపించకపోయేసరికి కొడుకులు కోడళ్ళు ఎక్కడెక్కడో వెతికారు. కానీ ఆమె ఎక్కడుందో తెలుసుకోలేకపోయారు. ఒకరోజు బ్రహ్మరాక్షసి మామూలు స్త్రీ రూపం ధరించి శివమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, మీరు నా వెంట రండి, మీ అమ్మను నేను చూపిస్తాను అంటూ శివమ్మ కొడుకులు శివమ్మ కొడుకులు కోడళ్లను కొండ దగ్గరకు కొండ గుహ దగ్గరకు తీసుకువెళ్ళింది. వీళ్ళంతా అక్కడికి వెళ్ళేసరికి శివమ్మ అక్కడున్న ధనరాశులలో కొంత భాగం నాలుగు మూటలుగా కట్టి ఎలా తీసుకెళ్లాలా అని ఆలోచిస్తుంది. బ్రహ్మరాక్షసి ఆమెను చూసి, ఎక్కడికి ఈ మూటలన్నీ అని అడిగింది. నా కొడుకులు కోడళ్ల కోసం అని ఆనందంగా సమాధానం ఇచ్చింది శివమ్మ. ఆమెకు తన బిడ్డలపై ఉన్న మమకారాన్ని చూసి బ్రహ్మరాక్షసి చెలించిపోయింది. ఇంత పుత్రవాత్సల్యం చూపిస్తున్న తల్లి మీద కొడుకులకు ఎంత ప్రేమ ఉందో పరీక్షించాలి అనుకున్న ఆ భూతం తన నిజరూపం ధరించి పెద్దగా నవ్వుతూ, నాకు నరమాంసం చాలా రోజులకు దొరికింది, ఈరోజు ఈమెను తినేసి నా ఆకలి తీర్చుకుంటాను. మీకు అమ్మ కావాలో ఈ ధనరాశులు కావాలో నిర్ణయించుకోండి అని గంభీరంగా పలికింది. అమ్మ ముసల్ది అయిపోయిందిగా, ఈరోజో రేపో నా ఎలాగూ చనిపోతుంది. అమ్మ కోసం ధనాన్ని వదులుకుంటామా? మాకు అమ్మ అక్కర్లేదు, ధనరాశులే కావాలి అన్నాడు పెద్ద కొడుకు. ధనమనేది ఎక్కడైనా దొరుకుతుంది. అమ్మను ఒక్కసారి పోగొట్టుకుంటే మళ్ళీ దొరకదు. ఎప్పుడో ఆమె చనిపోతుందని ఆమెను నీకు ఆహారంగా ఇప్పుడే ఇవ్వడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అన్నాడు చిన్న కొడుకు. మాకు అత్తయ్యే కావాలి, ధనం వద్దు. పాపిష్టి ధనం కోసం బంగారం లాంటి అత్తయ్యను నీకివ్వలేం. మా అత్తయ్య మాకు పెద్ద దిక్కే కాదు, మా ఇంటి దేవత. ఇక ఇక నుంచి ఆమెకు ఎలాంటి బాధ లేకుండా చూసుకుంటామంది చిన్న కోడలు. అమ్మను ఆహారంగా తీసుకొని ధనరాశులు ఇమ్మని కోరిన పెద్ద కొడుకు పెద్ద కోడలికి మీదికి పళ్ళు పటపటా కొరుకుతూ దూకబోయింది బ్రహ్మరాక్షసి. వాళ్ళు శివమ్మ పాదాలపై పడ్డారు రక్షించమని. శివమ్మ అడ్డు వచ్చి వాళ్ళిద్దరినీ చంపొద్దు, కావాలంటే నన్ను తిను అంది. భూతం శివమ్మ పుత్ర వాత్సల్యాన్ని మెచ్చుకుంటూ ధనరాశులను తీసుకోమని చెప్పి ఎవ్వరినీ ఏమీ చేయకుండా తన దారిన తాను వెళ్ళిపోయింది. పెద్ద కొడుకు కోడలు క్షమించమని శివమ్మ పాదాలపై పడ్డారు. ఆ రోజు నుంచి శివమ్మకు ఎలాంటి బాధ కలిగించకుండా ఏ పని చెప్పకుండా కొడుకులు కోడళ్లే అన్ని పనులు చూసుకోసాగారు. శివమ్మ రామకృష్ణ అనుకుంటూ శేష జీవితం ఆనందంగా గడిపివేసింది.